Hello friends, welcome to Suchi Creative World. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, ఇంత గుబురుగా రావాలంటే ఏం చేయాలో మీకు చెప్తాను. చాలామంది రిక్వెస్ట్ పెట్టారు, మొక్కలు సరిగ్గా గుబురుగా రావట్లేదు, ఎక్కువ కొమ్మలు రావట్లేదని. సో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసినట్లు ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత గ్రీనరీగా ఉందో. ఇవి నేను ప్రూనింగ్ చేసిన తర్వాత చేసినటువంటి పనులు మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారు, మొగ్గలు అయితే చాలా వచ్చినాయి. మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, మొగ్గలు చాలా వచ్చినాయి. మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి దీనికి తోడు, అప్పుడే మనకి ఇలాంటి మొక్కలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేనేం చేశాను ఏంటనేది మీకు చెప్తాను, వివరంగా చూడండి. చూస్తున్నారు కదా, నేను ఈ మొక్కని మీకు ఒక ఎగ్జాంపుల్గా, అంటే ఈ మొక్కే కాదు ఇంకా ఉన్నాయి, అటువైపు కూడా ఉన్నాయి. సో ఆ మొక్కలు ఈ మొక్కలతో పాటుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చేసిన పని అయితే మీకు చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, మీరు కూడా చేసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీకు రీచ్ అవ్వాలంటే ఎక్కువగా లైక్ చేయండి. సో ఇప్పుడైతే నేనేం చేస్తాను ఏంటనే చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొక్క అంతా డల్గా ఉంది. సో దీన్ని మనం ఏం చేయాలంటే, ఇక్కడ చూసారు కదా, ముదిరిపోయిన ఆకులు చాలా ముదిరిపోయినాయి కనిపిస్తున్నాయి కదా, చాలా ముదిరిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ ముదిరిపోయిన ఆకులు, ఇవన్నీ తీసేసుకోండి. ఎందుకంటే ముదిరిపోయినాయి అంతగా మన మొక్కలు అనేవి గ్రోతింగ్కి సహాయపడవు. చూస్తున్నారు కదా, నేను ఇవన్నీ తీసేస్తాను ఇప్పుడు, ఎందుకంటే మనకి ఇవి అవసరం లేనివి, మొక్క గ్రోతింగ్కి సహాయపడవు అనమాట. అవి ఇంకా దాని యొక్క లైఫ్ స్పాన్ అనేది అయిపోతుంది. అయిపోతున్నప్పుడు మనం ఇలా రిమూవ్ చేసుకోవాలి. ఇలా ఇలా మొత్తం ఇలా రిమూవ్ చేసుకొని నేను మొత్తం తీసేస్తాను. ఇప్పుడు ఇలా తీసుకోవాలన్నమాట. మనము ఆకుల్ని మొత్తం ఇలా తీసేసుకోవాలి. గులాబీ మొక్కలు పెంచడం చాలా కష్టం, మీకు తెలిసిన విషయమే. అవి సర్వైవ్ అవ్వటం కూడా చాలా కష్టం అన్నమాట. ఇది చూడండి, ఇవన్నీ బాగా ముదిరిపోయినాయి. అసలుకి ఏ విధమైనటువంటి ఏమి గ్రీనరీగా లేకుండా అంతా ముదిరిపోయిన ఆకులు ఇవన్నీ తీసేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, న్యూ బ్రాంచ్ అనేది స్టార్ట్ అయింది. అప్పుడు మనం దాని పక్కనే ఉన్నటువంటి ఓల్డ్ లీవ్స్ ఏవైతే ఉన్నాయో, ముదురాకులు బాగా ముదిరిపోయినాయి, పండిపోయినాయి, అవి మొక్కకంత యూస్ఫుల్ కానిటువంటి వాటిని అన్నీ తీసేసుకోవాలి. ఇలాగ నేను తీసినట్టుగా తీసేయండి. చూసారు కదా, ఇక్కడ చక్కగా గ్రోతింగ్ వస్తుంది. తర్వాత అక్కడ కూడా వస్తుంది, మీకు చూపిస్తాను తర్వాత ఎంత బాగా వస్తుందో. ఫస్ట్ ఇవి తీసేసుకోండి.
చాలామంది అడుగుతున్నారు మొక్కలు చాలా, మా ఇంట్లో చాలా మొక్కలు ఉన్నాయి కానీ పూలు పూయట్లేదు, చిగురించట్లేదు, చిగురించినా మాడిపోతున్నాయని. సో మీకు ఫర్టిలైజర్స్ వీడియో కూడా పెడతాను తర్వాత, మంచి డిఫరెంట్గా ఉండేటువంటి ఫర్టిలైజర్స్ అయితే పెడతాను. మీరు చూసి మీరు కూడా మొక్కలకు అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఇలాగా ఇలా అన్నీ చేసేసుకోండి. ఇలాగా ఈ సమ్మర్లో మొక్కలు సర్వే అవ్వటం చాలా కష్టం. మొక్కలు అనేవి బాగా చనిపోతూ ఉంటాయి, వాటిని మనం కాపాడుకోవాలి నెక్స్ట్ ఇయర్కి. ఎందుకంటే మనం చాలా కాస్ట్ పెట్టి తెచ్చుకుంటాం మొక్కల్ని నర్సరీ నుంచి. ఎక్కడైతే మనకి మంచి మొక్కలు దొరుకుతాయో వాటిని తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్నప్పుడు వాటిని సర్వే చేసుకొని నెక్స్ట్ ఇయర్కి, ఆ నెక్స్ట్ ఇయర్కి ఉంచుకునేటట్లు చేసుకోవాలి. అటువైపు ఉన్నాయి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను కొన్ని పాయింట్స్ అనేవి చెప్తా ఉంటాను. కొంచెం ఎక్కువ బోర్ ఫీలింగ్ అయినా సరే కొన్ని పాయింట్స్ అనేవి నాకు గుర్తున్నాయి, మీకు చెప్తా చేస్తాను అనమాట. తర్వాత మళ్ళీ చెప్పాలంటే అంటే వర్క్ పని జరుగుతున్నప్పుడు చెప్పటం వేరు, తర్వాత గుర్తు తెచ్చుకొని చెప్పటం వేరు. ఎందుకంటే నాకు తెలిసినవి నేను అనుకోకుండా చెప్పేస్తూ ఉంటాను బై ప్రాసెస్లో. సో మీరు వీడియో పెద్దదనుకోకొద్దు, తర్వాత బోర్ ఫీల్ అవ్వద్దు. సో ఇలాగా ఇవన్నీ తీసేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇవన్నీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ స్కిప్ చేయకుండా చూడాలి, అప్పుడే మీకు మంచి అంటే మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, అంతా రిమూవ్ చేశాను. ఇప్పుడు చూసారు కదా మొక్క ఎంత బాగుందో. మొక్క మంచిగా రావాలంటే ఇప్పుడు మనం ఈ ఎండిపోయినవి తీసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ అదంతా ఎండిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎండిపోయింది. దీన్ని కట్ చేసుకుందాం. సో ఇలాగా ఇంకా ఉన్నాయి ఎండిపోయినవి, ఇవన్నీ తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను తీసేస్తున్నా. ఆ మొక్కకి ఎలా చేసుకున్నానో బేబీ పింక్, ఈ మొక్క కూడా మీకు రిజల్ట్గా చూపిస్తాను. ఈ వీడియో షేర్ చేసిన తర్వాత మీకు ఒక వారం 10 రోజులు అయితే పడుతుంది, ఎందుకంటే కొంచెం టైం తీసుకుంటుంది కదా, మొక్కకి మొక్కకి మధ్య రావాలంటే చాలా టైం పడుతుంది. కొన్ని మొక్కలు త్వరగా వచ్చేస్తాయి, సో కొన్ని మొక్కలు లేట్ పడతాయి అన్నమాట.
సో ఇలా కొంచెం కనుపుల దగ్గర మనం ప్రూనింగ్ అయితే హార్డ్ ప్రూనింగ్, ఇదంతా హార్డ్. మొక్క చూసారు ఎంత బలంగా పెరిగిందో, ఏ స్టెమ్ చూసినా చాలా లావు ఉంది. కొత్తగా వచ్చిన స్టెమ్ కూడా చూసండి, మీకు అంతకుముందు వీడియో కూడా షేర్ చేశాను, చూసారా ఎంత బాగా హెల్దీగా వచ్చిందో. ఇంత బాగా ఎవరు పెంచలేము, ఎందుకంటే ఇంత చూసారా ఇక్కడ మనకి ఈ మొదలు కూడా చాలా బలంగా వచ్చింది. ఇలా ఉండాలి మనకి మొక్కలు, ఇంత బలంగా వస్తేనే మనకి నెక్స్ట్ ఫ్లవరింగ్ కానీ బుషీతనం కానీ బాగా వస్తుంది అనమాట. చూస్తున్నా ఇలా రప్పించుకోవాలి. నేను వేసే ఫర్టిలైజర్స్ వల్ల మంచి గ్రోతింగ్ అయితే ఉంది. సో చూసారు కదా, ఇక్కడ మనం కొంచెం ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. ఇదంతా మొక్క అంతా ఖాళీ అయిపోయింది, ఆకులన్నీ. ఈ ఆకులైన ఖాళీ అయిన తర్వాత ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటే మొక్క అనేది బాగా పెరుగుతుంది. సో ఇలాగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, మనం అంతా హార్డ్ ప్రూనింగ్ చేస్తున్నాం కదా, ఎందుకంటే మొక్క బాగా ముదిరిపోయింది. ఒక 2 years మొక్క ఇది, నేను 2 years back నేను తెచ్చుకుని పెట్టుకున్నాను. సో ఈ విధమైనటువంటి గ్రోతింగ్ అయితే ఉంది. సో దీన్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే, మనకి ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది కొమ్మ, చిన్న కొమ్మ మీకు కనిపిస్తుందా? ఇక్కడ కూడా మనకి కొమ్మలు అయితే స్టార్ట్ అవుతుంది ఇక్కడ కూడా. సో ఇలా ఇక్కడ కూడా మళ్ళీ పైన ఇటువైపు ఇలా మనం సైడ్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఇటువైపు చూడండి, ఇక్కడ కానీ నెక్స్ట్ దాని కింద ఇటువైపు కానీ అన్నీ న్యూ బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. మనం మంచి ఫర్టిలైజర్స్ కానీ మంచి మెయింటెనెన్స్, మొక్కలు అనేది మెయింటైన్ చేసుకునే విధానం కానీ ఉంటుంది. సో చూసారు కదా, ఇలా అయితే నేను ప్రూన్ చేసిన తర్వాత ఏం చేస్తానో చూడండి. సో ఇప్పుడైతే నేను కలబంద మొక్క దగ్గరికి అయితే వచ్చేసాను. చూస్తున్నాను కదా, ఈ కలబంద మొక్క చాలా ఇంపార్టెంట్ మొక్కలకి. ఇది ఒక కొమ్మనైతే తీసుకోవాలి మనం, కనిపిస్తుంది కదా, నేను ఒక కొమ్మనైతే తీసుకున్నాను. ఈ కొమ్మని మనం ఈ ముళ్ళు మొత్తం తీసేసుకుందాం. ఈ ముళ్ళు తీసేసుకొని ఈ గుజ్జు మనకి మంచి రూట్ టానిక్గా పనిచేస్తుంది అనమాట. ఇలాగా ఇది తీసేస్తున్నాను. సో ఇది ఇలా సరిపోతుంది. ఇప్పుడు మనం మొక్కకైతే అప్లై చేద్దాము. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఏమైతే హార్డ్ ప్రూనింగ్ చేసామో అక్కడంతా పూసేయండి, చక్కగా అప్లై చేసేయండి మొక్కకి. ఈ పచ్చిగా ఉంటుంది కదా మనం చేసిన తర్వాత, హార్డ్ ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ ఏవైతే ఉన్నాయో వాటికి అప్లై చేసేయండి. ఇది ఇలా మనం అన్ని మొక్కలకి చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను ఆల్రెడీ చేశాను కొన్ని మొక్కలనైతే, ఇది ఇంకొంచెం రావాలి. సో అందువల్ల నేను మీకు షేర్ చేసినట్టు ఉంటుందని చాలామంది అడుగుతున్నారు, కామెంట్స్ అయితే వస్తున్నాయి. కొత్త సబ్స్క్రైబర్లు అడుగుతున్నప్పుడు వీడియో చేయాలి కాబట్టి చేస్తున్నాను. సో ఇలా అన్నిటికీ అప్లై చేసేయండి, కట్ చేసిన దగ్గర అన్నిటికీ. సో ఇలాగా చూసారు కదా. సో ఇవి చూడండి ఎంత బాగా వచ్చినాయో, నాటు గులాబీలు గుత్తులు గుత్తులు వచ్చేసినాయి చక్కగా. ఇలా రావాలంటే నేను చేసినట్టు చేయండి. ఇంకొక మొక్క కూడా ఉంది అక్కడ, ఆ మొక్క కూడా హార్డ్ ప్రూనింగ్ చేయాలి, చేసేద్దాం రండి. ఇక్కడ చూడండి మొగ్గలు ఉన్నాయి. నెక్స్ట్ బాగా మొక్క మాత్రం బడ్స్ మాత్రం చాలా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్కడ చూసినా మొగ్గలే. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా మొగ్గ దశలో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు డౌట్ అడగచ్చు, మొగ్గలు ఉన్నాయి మరి అవి డ్యామేజ్ అవుతాయో మరి, ఎందుకంటే మొక్క మనం ఆకులు మొత్తం తీసేసినప్పుడు ఫోటోసింథసిస్ జరగదు. చెప్పాను కదా, ఫోటోసింథసిస్ జరగనప్పుడు మొక్కలు సర్వైవ్ అవ్వటం కష్టం. సో అందువల్ల మనం ఏం చేయాలంటే పక్కన తీసి పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇవి లేత మొక్క ఆకులు ఉంచేసి ముదురు ఆకులను అయితే తీసేది. చూస్తున్నారు, ఇవన్నీ పండిపోయినాయి, అసలుకి బాగా పండిపోయినాయి, కలర్లెస్గా ఉన్నాయి. ఇలా ఉన్నా కూడా మొక్క అంత అందంగా ఉండదు, చూడటానికి కూడా బాగుండదు. నెక్స్ట్ ఇవి కూడా తీసేద్దాం. ఇలా మొత్తం తీసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయి అంటే ఒక 10 వరకు ఉన్నాయి. మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడ 10 వరకు ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా గుత్తులు గుత్తులు గులాబీలు వచ్చేసినాయి ఈసారి మాత్రం. సో చూస్తారు కదా, ఇలా అయితే నేను ఆకులు మొత్తం రిమూవ్ చేశాను. ఇలా చేసుకోవాలన్నమాట. మనకి ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఎండిపోయినవి కూడా మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇది మీకు చూపిస్తాను. ఇదంతా ఇది ఎండిపోయింది, ఇది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. ఎండిపోయినాయి పండిపోయినాయి అనేవి అన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో ఇది కూడా చూస్తాను, ఇదంతా బ్లాక్ అయిపోయింది. ఇదిగోండి, ఇలా మనకి కనిపించినప్పుడు, ఇలా చేసినప్పుడు కనిపిస్తుంది అనమాట. చూసారా, ఇక్కడ మీకు చూపిస్తాను, గుత్తులు గుత్తులు వచ్చేసింది ఇక్కడ కానీ, నెక్స్ట్ ఇక్కడ, ఆ తర్వాత ఇక్కడ, ఇక్కడనే ఇంకా ఉన్నాయి, నేను అన్నీ క్యాప్చర్ చేయలేకపోతున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ. సో ఇలా వచ్చినప్పుడు కూడా మనం మొక్కల్ని ప్రూన్ చేసుకోవచ్చు. మీకు ఇంకా డీటెయిల్గా అంటే ఇట్లా ఎండిపోయినవి కూడా తీసేసుకుందాం. ఇక్కడ మనకి ఎండిపోయినట్టు కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇక్కడ హార్డ్ ప్రూనింగ్ అనమాట. ఇది కూడా ఇలాగా ఇంకా ఎండిపోయినవి ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇటువైపు ఇది ఇలా ఎండిపోయినవి కూడా తీసేసుకోవాలన్నమాట. మనకు అవి ఉపయోగపడవు కదా, మొక్క గ్రోతింగ్కి అడ్డుపడతా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఎండిపోయింది, మీకు చూపిస్తాను. ఇది బాగా ఎండిపోయింది ఇది. సో ఇక్కడ కూడా ఇదంతా తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు, ఇది కూడా కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇలా మనం మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా మనం హార్డ్ ప్రూనింగ్ చేసాం కదా, దానికి కూడా ఇలా పెట్టేసేయండి. నేను అంతకుముందు చేసిన తర్వాత వచ్చినటువంటి మొక్క ఇది, మీకైనా మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ మీరు చేసుకుంటారు. ఒకటి మా మొక్కలు కొంచెం డల్గా ఉన్నాయి చూసారు కదా, ఇందాక ఎలా ఉంది మొక్క, ఇప్పుడు చక్కగా ఉంది మొక్క. దీని గ్రోతింగ్ అనేది మీకు తర్వాత షేర్ చేస్తాను తర్వాత అప్కమింగ్ వీడియోస్లో. సో ఇలా మనం కట్ చేసిన ప్రతి ఈ కొమ్మ దగ్గర ఇలా అలోవెరా జెల్ని అయితే అప్లై చేసేయండి. సో ఇలాగా ఇంకొక మొక్క ఉంది, ఆ మొక్కను కూడా చేసేద్దాం. సో ఇక్కడ ఒక గులాబీ మొక్క ఉంది, చూస్తున్నారు కదా, ఇది కూడా బాగా డల్గా ఉంది, చూస్తున్నారు కదా, మొత్తం ఆకులన్నీ ముదిరిపోయినాయి. ఇవి కూడా మీకు తీసి చూపిస్తాను, ఇవి కూడా తీసేసుకోండి, ఇలాంటివి మనకి అవసరం లేదు ఈ ఆకులు అనేవి. సో ఇవి కూడా తీసేస్తున్నాను. ఇలాగా మొత్తం తీసి మీకు చూపిస్తాను ఇప్పుడు. సో చూసారు కదా, ఇవి మొత్తం నేను రిమూవ్ చేశాను, మొత్తం ఆకులు, పాత ఆకులు మొత్తం రిమూవ్ చేశాను. ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలంటే, చూసారు కదా, ఈ గులాబీ మొక్కనైతే ఇందులో మరమంలో పెట్టానని చెప్పాను కదా, మరమం చూడండి ఎంత బాగుందో.
ఈ ఆకులు మొత్తం రిమూవ్ చేశాను, గులాబీ ఆకులు చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే చక్కగా ఆల్రెడీ కొంత తీసాను కానీ తర్వాత రాలేదు. కొన్ని మొక్కలు అనేవి తొందరగా రావు, ఒకేసారి రావు. వాటి యొక్క ఇమ్యూనిటీ కానీ వాటి యొక్క పవర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, మొక్క మొక్కకి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అప్పుడు మనం చెక్ చేసుకొని ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా ఇది కూడా నేను చేసేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్రెడీ వచ్చేస్తున్నాయి, కొమ్మలు అయితే వస్తున్నాయి, చూస్తున్నారు కదా ఇలా. సో ఈ విధంగా చేసిన తర్వాత హార్డ్ ప్రూనింగ్ అనేది చేస్తున్నాం కదా. ఈ గట్టిగా ఉంది మొక్క కూడా. ఇలా చేసుకున్న తర్వాత మనం అలోవెరా జెల్ని అయితే అప్లై చేసేద్దాం. ఇప్పుడు చూడండి, నేను జెల్ని పెడతాను కదా, ఇప్పుడు ఇలాగా పోసేయండి అనమాట. ఇలా పోస్తే ఈ మొక్క కూడా మంచి గ్రోతింగ్ అనేది ఉంటుంది. ఇది కూడా నిద్రావస్థలో ఉన్నప్పుడు మనం ఇలాంటివి చేసుకోవాలన్నమాట. ఇది ఇలాగా ఇది మొత్తం ఇలా అప్లై చేసేయండి ఈ మొక్కకి. ఈ జెల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఇలా ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక వారం రోజుల తర్వాత మీకు ఈ మొక్క వీడియో అనేది మీకు పెడతాను, ఎలా వచ్చింది ఏంటనేది. ఆ మొక్క కూడా చేసా కదా అది, ఆ తర్వాత ఆ మొక్క, ఇవన్నీ మీకు ఒక వారం 10 రోజుల్లో మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. షేర్ చేసే ముందు నేను ఆల్రెడీ ఒక వారం 10 రోజుల క్రితం ఈ మొక్కనైతే కాశ్మీర్ గులాబీ, ఈ కాశ్మీర్ గులాబీని అయితే నేను ప్రూన్ చేసి తర్వాత అలోవెరా జెల్ని అయితే అప్లై చేశాను కదా. జెల్ అప్లై చేసిన తర్వాత చూడండి ఎన్ని మొక్కలు ఎంత బాగా వచ్చిందంటే మీరే చూడండి రిజల్ట్. నాకు వర్కౌట్ అయింది కాబట్టి మీకు మళ్ళీ షేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఆ వీడియో చూడకపోవచ్చు. ఇలా ఈ ఇంకొక వీడియో మీకు షేర్ చేసినట్లయితే దాని రిజల్ట్ ఓరియంటెడ్ అన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇదంతా నేను చేసిన తర్వాత వచ్చినటువంటి రిజల్ట్. ఈ రిజల్ట్ మీకు షేర్ చేస్తున్నా. ఇదంతా మొక్క ఈ కాశ్మీర్ గులాబీ. ఇవి ఒక్కోసారి మనకి రావు, మొగ్గలు అనేవి రావు, ఆగిపోతాయి, సుప్తావస్థకి వెళ్ళినట్టుగా ఉంటాయి. అప్పుడు దాన్ని మనం రీస్టార్ట్ ఇలా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను చేశాను. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవంతా చూస్తారా, చాలా బాగా మొగ్గలు వచ్చినాయి. తర్వాత మంచి లేలేత ఆకులు అయితే చాలా బాగున్నాయి కదా. మీరు ఎలా ఉందో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసుకుంటాను, మీకు కూడా షేర్ చేసినట్లు ఉంటుంది, మీకు కూడా చూపించినట్లు ఉంటుంది. ఇదే కాదు, నేను ఇంకొక మొక్క కూడా చేశాను, అది కూడా మీకు చూపిస్తాను. ఈ ఆకులు కూడా తీసేస్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే ఎటు చూసినప్పుడు మనం ప్రతిదీ చేసేసుకుంటున్నట్లయితే మొక్కలు అనేవి చాలా బాగా గ్రో అవుతాయి మా మొక్కల్లాగా.
ఇక్కడ ఒక ఫ్లవర్ బొకే తయారైద్ది, మీకు చూపిస్తాను తర్వాత. ఇక్కడ ఇవన్నీ బడ్సే, చిన్న చిన్నవి కనిపించకపోవచ్చు మీకు. ఇక్కడ అన్ని బడ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇటువైపు కానీ ఇక్కడ కానీ ఇక్కడ చూడండి, ఇది ఇంకా ఉన్నాయి, నేను అన్నీ క్యాప్చర్ చేయలేకపోతున్నాను. ఫ్లవరింగ్ అయిన తర్వాత అయితే బాగుంటుంది. సో ఇలా చేసుకోవాలన్నమాట, ఇలా చేసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఈ మొక్కే కాకుండా మీకు ఈ మొక్కను కూడా చూపిస్తున్నాను. నేను కొత్తగా పెట్టినటువంటి గులాబీ మొక్క, ఇది కూడా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఇవి చూడండి ఆకులు ఎంత డల్గా ఉన్నాయి. ఈ ఆకులు డల్గా ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలన్నమాట. ఇవి ఇక్కడ ఇలా ఉండటం కన్నా తీసేయటమే బెటర్. ఇవి మొత్తం తీసేస్తున్నాను. తర్వాత మళ్ళీ గ్రోతింగ్ అనేది స్టార్ట్ అయ్యిద్ది మనకి. ఇక్కడ ఇవన్నీ తీసేస్తున్నా. కొన్ని లేత అయితే ఉంచేసి ముదిరిపోయినవన్నీ తీసివేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో ఇవి ఇట్లా అన్నమాట ఇది. సో ఇలా మనం మొక్కలు అనేవి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. సో ఈ మొక్కలు అయితే చూడండి, ఈ మొక్కలు ఎంత బాగా వచ్చినాయో. సో చూసారు కదా నేను చేసినటువంటి మొక్కలు ఎలా పెంచుకోవాలి, ఎలా గ్రీనరీగా ఎలా చేసుకోవాలి సమ్మర్లో. సో ఇలా చేసుకోవాలన్నమాట మొక్కల్ని. ఇలా చేసుకుంటే మంచి ఫ్లవరింగ్ కానీ మంచి గ్రీనరీగా మొక్కలు అనేవి మంచిగా సర్వైవ్ అవుతాయి. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.